హే గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక వ్లాగ్లో నేను ఏంటంటే మీకు మంచి ప్లేస్ చూపిస్తాను. చాలా పురాతనమైన ప్లేస్ అనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ ఇది చూసారు కదా, మీకు ఇది ఐడియా ఉందా? అండ్ మీకు ఈ శిల్పం ఐడియా ఉందా? కూర్మావతారంలో ఏంటంటే మహావిష్ణువుది రెండో రూపం కదా, రెండో అవతారం కదా కూర్మావతారం. సో ఏంటంటే దేవతలు వాళ్ళందరూ కూడా క్షీరసాగరంలో ఏంటంటే అమృతాన్ని చిలుకుతారు కదా, ఆ దృశ్యాన్ని చూడండి ఎంత బాగా మనకి అక్కడ మనకి కళ్ళకి కట్టేలాగా ఎంట్రన్స్లోనే పెట్టారు కదా. ఈ ప్లేస్ ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండాలి, తెలియలేని వాళ్ళ కోసం అయితే నేను మళ్ళీ చెప్తున్నాను. ఇది శ్రీకూర్మం అనమాట. సో మహావిష్ణువు రెండో అవతారం దాల్చిన శ్రీకూర్మం ఏంటంటే కూర్మావతారంలో ఏంటంటే మనకి ఇక్కడ దేవుడు మనకి దర్శనమిస్తారు. చాలా బాగుంటుంది టెంపుల్ వచ్చేసి, చాలా పురాతనమైనది కూడా. ఇదంతా మనకి టెంపుల్ ఎంట్రన్స్లో ఇలా ఉంటుందన్నమాట. మనకి ఏంటంటే చాలా రకాలు అవన్నీ అమ్ముతూ ఉంటారు. మనకి ఏంటంటే రోడ్డు నుంచి జస్ట్ ఒక 10 అడుగులు వేస్తే మనకి ఏంటంటే టెంపుల్ అనేది మనకి వచ్చేస్తుంది. చూసారు కదా, అది గోపురం. అండ్ ఇది ఎంట్రన్స్లో ఏంటంటే మొత్తం ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడే చెప్పులు పడడానికి వారికి కూడా లోపల ఏంటంటే స్టాండ్స్ అనేవి ఉంటాయి. ఎవరికి తెలియకుండా బయటనైతే పెట్టేసుకోవద్దు, లోపల అన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ ఏంటంటే కోనేరు కూడా ఉంది. ఎంత చల్లగా ఉందంటే ఈ ప్లేస్, ఇంత ఎండాకాలంలో కూడా చాలా చల్లగా ఉంది. మొత్తం మనకి ఎక్కడి నుంచి కూర్చున్నా, ఎటువైపు కూర్చున్నా సరే, మనకి ఎండలో కూర్చున్నా సరే చాలా చల్లగా లేస్తుంది అనమాట. చాలా బాగుంది ప్లేస్ వచ్చేసి. అండ్ ఇది చూడండి, రావి చెట్టు ఎంత పెద్దది ఉందో కదా, చాలా పెద్దది ఉంది, చాలా పురాతనమైంది అనుకుంటాను. అది కూడా చూస్తేనే అర్థమవుతుంది అంత పెద్దది ఉంది అని చెప్పి. అండ్ ఇక్కడ కోనేరు ఉంది కదా, మొత్తం తాచుతో ఉందన్నమాట. పొరపాటున మనం చూసుకోకుండా అడుగు వేసామంటే మాత్రం పడిపోతామని అనుకోవాలి. ఇంకా చాలా జాగ్రత్త, ఎవరైనా వెళ్ళేటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా జాగ్రత్త. అండ్ ఇది చూడండి, కరెక్ట్గా కోనేరు మధ్యలో ఏంటంటే మనకి చిన్న టెంపుల్ లాగా ఎలా ఉందో. అండ్ ఆ సరౌండింగ్స్ మొత్తం చూడండి, చెట్లతోని వాటితోని ఎంత అందంగా ఉందో కదా, చాలా బాగుంది. ఇక్కడ చాలా మంది ఏంటంటే స్నానాలు అవన్నీ కూడా చేస్తున్నారు అనమాట. గుళ్ళోకి వెళ్ళేటి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరూ కూడా స్నానాలు చేసి అక్కడ కూర్చుంటున్నారు చల్లగాలి కోసం అని చెప్పేసి. నిజంగా ఇక్కడ ఉంటే ఎండాకాలం అన్న ఫీలింగే మనకు రావట్లేదు, అంత బాగుంది. అండ్ ఇది ఏంటంటే గంట స్తంభం అనమాట. కోనేరు నుంచి మనకి ఏంటంటే టెంపుల్లోకి వెళ్ళేకి ముందే ఉంటుంది. ఇక్కడ అందరూ దీపాలు అవన్నీ దీపారాధన అంతా చేస్తున్నారు అనమాట. ప్రపంచంలోనే కూర్మావతారంలో ఉన్న టెంపుల్స్ చాలా తక్కువ, అసలు చాలా రేర్ అనమాట. అందులోని ఒరిజినల్గా మనకి ఏంటంటే శ్రీకూర్మంలోనే మహావిష్ణువు రెండో అవతారం దాల్చిన కూర్మావతారం ఏంటంటే శ్రీకూర్మంలో మాత్రమే ఉంటుంది టెంపుల్. చూడండి, దేవుడి దర్శనం ఎంత బాగా జరిగిందంటే చాలా బాగా జరిగింది. డైరెక్ట్గా గర్భగుడిలోకి మొత్తం భక్తులందరినీ తీసుకువెళ్ళి అక్కడ ఏంటంటే చాలా బాగా దర్శనం అది చేయిస్తున్నారనమాట. ఇప్పుడు చూపించాను కదా, అదే దేవుడు అనమాట. తాబేలు ఇంకా ఏంటంటే వెనకాతల తోక మొత్తం ఏంటంటే కూర్మావతారంలో ఉన్న దేవుడు మనకి చాలా బాగా దర్శనమిస్తారు. ఇక్కడ మాత్రం దర్శనాలు కూడా చాలా బాగా జరుగుతాయి అన్నమాట.
అంటే మరీ అంత రద్దీగా కాకుండా చాలా మంచిగా మనకి ఏంటంటే దర్శనం అయితే అయిపోయింది. మీకు కూడా బాగా దర్శనం అయిందని నేను అనుకుంటున్నాను. ఆ మహావిష్ణువు రెండో అవతారం మీకు కూడా మంచిగా కనిపించిందని అనుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకా అక్కడ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత చూడండి, ఇక్కడ శిల్పాలతో ఎంత బాగా చెక్కారో కదా, మొత్తం అవతారాలు అన్నీ కూడా చెక్కారనమాట. వామన అవతారం ఇది చూస్తున్నారు కదా, ఇదేంటంటే మహావిష్ణువు అవతారాలు అన్నీ కూడా ఇలా ఏంటంటే విగ్రహ రూపాల్లోని శిల్పాల రూపాల్లోనే ఏంటంటే చాలా బాగా మనకి ఏంటంటే అక్కడ బాగా చెక్కారు. ఇదేంటంటే పరశురామ అవతారం అనమాట. ఇది పరశురాముడి గురించి కూడా మీరు చాలా వరకు వినే ఉంటారు. అతను ఇప్పటికీ కూడా ఉన్నారు ఎక్కడో అని చెప్పి చాలామంది గట్టిగా నమ్ముతారు కదా. ఇలా నాకు విగ్రహాలు అయితే మాత్రం చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ ఇది చూడండి, రామలక్ష్మణుల అవతారం అనమాట. సో ఇది కూడా చూడండి, చూసారు కదా అక్కడ శ్రీ రామలక్ష్మణ అవతారం అని చెప్పి. ఇదేంటంటే బలరామమూర్తి అవతారము. అండ్ ఇదేంటంటే ద్వికాలమూర్తి. ఇవన్నీ అప్పట్లో చెక్కిన శిల్పాలు కాబట్టి మనకేంటంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్టు ఉంది. అండ్ ఈ టెంపుల్ ఇది చూసారు కదా, ఇదే అనమాట గర్భగుడికి ఉన్న గోపురం వచ్చేసి. అండ్ చూడండి పై వరకు కూడా శిల్పాలతో ఎంత అందంగా చెక్కి ఎంత బాగా డిజైన్ చేశారో. గుడి కూడా చాలా అందంగా ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే నాకు తెలిసి ఊరేగింపులు, రథాల మీద తీసుకువెళ్ళడం, దేవుణ్ణి ఊరేగించడం ఏవైనా ఫెస్టివల్స్లోని వాటిలోని ఉంటాయి కదా, నాకు తెలిసి ఇవన్నీ ఆ బళ్ళు అనుకుంటాను. వీటి మీద పెట్టి అంటే చూసారు కదా అక్కడ ఏంటంటే నాగమ్మ తల్లిది, ఇంకా వచ్చేసి చాలా పక్షులు ఏంటంటే ఇవన్నీ ఉన్నాయన్నమాట. నాకు తెలిసి దేవుణ్ణి వీటిపైన పెట్టి నాకు తెలిసి ఊరేగిస్తారు ఊరు మొత్తం. అంటే ఫెస్టివల్స్ వస్తాయి కదా, పెద్ద పెద్ద ఫెస్టివల్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటిలో ఊరేగించడానికి అనుకుంటాను. ఇవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అసలు చూసారు కదా, ప్రాచీన శిల్ప సంపదను కాపాడుకుందాం అని చెప్పి ఇవన్నీ అప్పట్లో అనమాట. కొబ్బరికాయలు కొట్టొద్దు అవన్నీ కూడా మనకి ఏంటంటే అక్కడ రాసి పెట్టి ఉంటారు. గుళ్ళో కూడా ఎక్కడ కొబ్బరికాయలు అవన్నీ కొట్టనివ్వరు అనమాట. ఎందుకంటే పురాతనమైన టెంపుల్. అండ్ ఇంకా ఇంకొక మెయిన్ రీజన్ వచ్చేసి కూర్మావతారంలో ఉన్న మెయిన్గా ఆ దేవుడు దర్శనం ఇచ్చిన మొదటి టెంపుల్ అనమాట. ప్రపంచంలోనే ఈ టెంపుల్ తప్ప ఇంకెక్కడ కూర్మావతారంలో ఉన్న టెంపుల్స్లే లేవంట. అండ్ అప్పట్లో రాసిన రాతలు గోడల మీద ఆటల మీద ఎలా ఉన్నాయో చూసారు కదా. అండ్ ఇది ఇంకో గజస్తంభం అనమాట. మీకు ఇందాక ఒకటి చూపించాను కదా, అది గుడి ఎంట్రన్స్లో ఉంటుంది. ఇదేంటంటే గుడి బ్యాక్ సైడ్లో ఉంటుందన్నమాట. సో మనకి ఇదంతా గుడి ప్రాంగణం చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. అసలు నిజంగానే మేము ఇంత ఎండాకాలంలో వెళ్ళాం కదా, ఆ గుళ్ళో ఉన్నంతసేపు అసలు ఇది ఎండాకాలమేనా అనిపించింది. అసలు వచ్చే గాలైనా వేడిగా వస్తుంది ఎక్కడైనా, కానీ ఇక్కడ అలా కాదు, చాలా చల్లగా వస్తుంది అనమాట గాలి. అసలు ఇన్ని తాబేళ్ళు మీరు ఎక్కడా చూసుండ్రు కదా, ఎక్కడ పార్క్స్లో కానీ జూలో కానీ ఇన్ని ఉండనే ఉండవు. కానీ ఈ టెంపుల్లో వచ్చేసి చూడండి ఎన్ని తాబేళ్ళు ఉన్నాయో. ఎందుకంటే కూర్మావతారం అంటేనే తాబేలు కదా. సో అందుకని చెప్పి ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా పెంచుతారు. వాటికి వాటర్ కానీ మెయిన్ వాటికి ఆకుకూరలే పెడుతున్నారు అనమాట. గోంగూర, తోటకూర ఇలాంటివన్నీ పెడుతున్నారు. వీటన్నిటిలో ఒక ప్లేస్, పెద్ద ప్లేసే ఉందన్నమాట. చిన్న తాబేలు నుంచి పెద్ద తాబేలు వరకు ఎన్ని తాబేళ్ళు ఉన్నాయో ఇక్కడ అసలు లెక్కనే లేదనమాట. అన్నిటికీ కూడా అక్కడ చూసారు కదా ఆకుకూరలు అవన్నీ కూడా ఎలా పెట్టారో. ఆ తాబేలు చూడండి క్యూట్గా ఎంత బాగుందో కదా. అవి నడిచే విధానం కానీ అవి చాలా అందంగా ఉన్నాయి. నాకు అసలు అలా వాటిని చూసుకొని ఉండిపోవాలనిపించింది అనమాట.
వాటికి మాత్రం ఫుడ్ కానీ వాటర్ కానీ ఎప్పటికప్పుడే అక్కడ పెడుతున్నారు. అండ్ ఎప్పటికప్పుడు అక్కడ క్లీనింగ్ కూడా చేస్తున్నారు అనమాట. తాబేళ్ళ దగ్గర మీరు చూసినట్లయితే చూసారు కదా, చీప్ అది పట్టుకొని అక్కడ మనుషులు ఉన్నారనమాట. ఎప్పటికప్పుడే మొత్తం క్లీన్ చేస్తున్నారు అక్కడ. అండ్ ఇంకా వచ్చేసి ఇక్కడ బయట మనకి మీకు ఇందాక చూపించాను కదా బొమ్మలు అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. బయట కొనుక్కోవడానికి మనకి నచ్చినవి అక్కడ కొనుక్కోవచ్చు. ఇది చూడండి తాబేళ్ళు బొమ్మ క్యూట్గా ఉంది కదా, చాలా బాగుంది ఇది. అండ్ ఇలాంటివి కూడా అమ్ముతున్నారు అక్కడ. మనకి ఏమైనా కొనుక్కోవాలనిపిస్తే మొత్తం అన్నీ ఇక్కడ కొనుక్కోవచ్చు అనమాట. కూర్మావతారం కదా, సో అందుకని చెప్పి ఇక్కడ తాబేళ్ళు కూడా అమ్ముతున్నట్టున్నారు. ఇంకా చాలా దాహం వేస్తుంది అనమాట. అండ్ అక్కడే చెరుకు రసం అవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి, ఎంట్రన్స్లోనే ఉంటాయి అనమాట ఇవన్నీ కూడా. సో ఇంకా ఆలస్యం లేకుండా, అంత ఎండగా ఉంది కదా, గాలి ఎంతలా వేసినా సరే దాహం అయితే మనకి తీరదు కదా. సో చెరుకు రసం కూడా తాగేసాం మేము. అండ్ ఈ కోనేరు చూడండి, ఇది ఏంటంటే గుడి నుంచి కొంచెం మనకి మళ్ళీ వచ్చేస్తున్న వేలోనే ఉంటుందన్నమాట. రోడ్డు పక్కన మొత్తం వైలెట్ కలర్ ఫ్లవర్స్తో చాలా అందంగా ఉంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. గద్దలు చూడండి అసలు ఎన్ని ఉన్నాయో అక్కడ. ఈ ప్లేస్ అయితే నాకు భలే నచ్చిందనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. ఇంక నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.